దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో కూడా మీతో కలిసి ప్రార్థించడానికి దేవుడు ఇచ్చిన అనుమతిని బట్టి మీ అందరికి కూడా మా కేదేశ ప్రార్థనా మందిరం తరపున అనుదిన కార్యక్రమాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి మీ యొక్క జీవితంలో చాలా వరకు చూస్తున్నప్పుడు కోల్పోతున్నవే కనపడుతున్నాయి, కానీ సంపాదించుకున్నవి చాలా తక్కువగా ఉన్నట్టుగా ఉంది. ఎవరి జీవితాన్ని పరిశీలించినా కోల్పోయాము, కోల్పోయాము, కోల్పోతున్నాము అనేటువంటి మాటే వస్తూ ఉంది. కోల్పోవటానికి లేదా కోల్పోతానికి కారణాలు కూడా లేకపోలా. ప్రియ తమ్ముడు, ఈ మాట అర్థమవుతుందా? నువ్వు ఎందుకు కోల్పోయావు మీ నాన్ని, మీ తల్లిగారిని ఎందుకు కోల్పోయావు? లేదా మీరు మీ జీవితంలో కొన్ని ఎందుకు కోల్పోతున్నారు? కారణాలు ఉన్నాయి. కారణాలు చాలా వెతికితే దొరుకుతాయి. కనుక కోల్పోవటం ఈజీ ఏమో కానీ కోల్పోయిన దాని నుంచి అర్థమవుతుందా, తిరిగి బలపడడం చాలా కష్టం, చాలా కష్టం. అందుకనే యేసు ప్రభువారు మీరు కోల్పోకూడదని, మీరు దరిద్రులు అవ్వకూడదని, మీరు లోకానుసారమైన జీవితాన్ని జీవించకూడదని, మీరు శాపగ్రస్తులు అవ్వకూడదని యేసు ప్రభువారు మన ముందు కొన్ని ఆత్మీయ సందేశాలు, దివ్యమైన వర్తమానాలు అందించారు. వాటినే రోజుకొకటి మీకు అందిస్తూ ఉన్నాం. మరి లేచారా? మీ పడకలను విడిచి మోకరించి బైబిల్ ధ్యానం చేసి గడప దాటి ముందుకు వెళ్ళాలంటే ప్రభు దర్శనాన్ని చూసి ప్రభుతో మాట్లాడి వెళ్ళండి. చూడండి, లూకా సువార్త 22వ అధ్యాయం 39, 40 వచనాలు. తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి. చూసారా, యేసు ప్రభువారు అలాగే 12 మంది శిష్యులు కూడా ఉన్నారు ఆ స్థలంలో. యేసు ప్రభువారు, నేను దేవుడిని కదా, నాకేంటి, నేను శాసిస్తే జరుగుతాయి, ఆగిపోతే ఆగిపోమంటే ఆగిపోతాయి, జరుగంటే జరుగుతాయి కదా, నాకెందుకు అని అనుకోలే. ఆయన ఏమన్నాడంటే, ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా, ఏంటంట, వాడుక చొప్పున అంటే ఆయన జీవితంలో ప్రార్థన ఒక అలవాటుగా మార్చుకున్నాడు.
నా మాట అర్థమవుతుందా? ఈరోజు నీ అలవాటు, నీ బిహేవియర్ ఏంటి, నీ అలవాటు ఏంటి అంటే సెల్ ఫోన్ చూడడం అలవాటుగా మార్చుకున్నావు. సీరియల్స్ ఒకదాని తర్వాత ఒకటి చూడడం అలవాటుగా మార్చుకున్నావు. సినిమాలు చూడటం అలవాటుగా మార్చుకున్నావు. ఈ లోక సంబంధమైన స్నేహం చేయటం అలవాటుగా మార్చుకున్నావు. అందుకే మీరు ఏమవుతున్నారంటే కొన్ని విషయాల్లో కోల్పోతున్నారు, పోగొట్టుకుంటున్నారు. అందుకని యేసు ప్రభు వారు దేవుడై ఉండి, పరిశుద్ధుడై ఉండి, నీతి కొరకు ఈ లోకానికి వచ్చిన ఆయన చూడండి, తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఏ కొండకు వెళ్ళాడు? ఒలీవల కొండకు ఆయన ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. అంటే ఇక్కడ మీరు గమనించండి, ఒక వ్యక్తి జీవితంలో ప్రార్థన అవసరమైనప్పుడు ఎత్తైన స్థలాన్ని ఎన్నుకున్నాడు. అంటే దిగువనున్న వాటిని విడిచిపెట్టాడని అర్థం. నీవు కూడా ఈ లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టి అలవాటు ప్రకారం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. శిష్యులు కూడా వెళ్ళారు. చూడండి, అక్కడ ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చేయండి. ఏం చెప్పారు? మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చేయండి. అంటే మీరు ఏది మిస్ అవ్వకుండా, కోల్పోకుండా, పోగొట్టుకోకుండా ఉండాలంటే ప్రార్థన అవసరం. మీ నాన్నగారిని పోగొట్టుకున్నా, ఆస్తిని పోగొట్టుకున్నా, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్న కారణం ఏంటంటే ప్రార్థన లేకపోవడం. ప్రార్థనే వాడుక చేసుకున్నాం అనుకోండి, నీ జీవితంలో కోల్పోవాల్సిన అవసరం ఉండేది కాదేమో. టాబ్లెట్ అయితే 2-3 సార్లు మర్చిపోతే ఆరోగ్యం కోల్పోతావు. ఇంటి దగ్గర హాయిగా హాస్పిటల్కి వెళ్ళుకొని టాబ్లెట్ కోవాల్సిన నీవు ఇది మర్చిపోవడం వల్ల హాస్పిటల్లో కూర్చోవాల్సి వస్తుంది. కారణం ఏంటి? ఇది వాడుక చేసుకోవాలి. అలాగే ప్రార్థన కూడా నువ్వు వాడుకగా చేయలేదనుకో, రేపు దినాన శోధన వస్తుంది. శోధనలు ఏం చేస్తావంటే ఏం పోగొట్టుకుంటావో తెలియదు. ప్రార్థన లేకపోవటం వల్ల సంసోను తన ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకుని ఫిలిష్తీయుల చేతిలో కళ్ళు పీక్కోవాల్సి వచ్చింది. ఊడగొట్టారు, కట్టేశారు, తిరగలి విసిలా చేసేలా చేశారు. వీటన్నిటికి కారణం వాడుక చేసుకోవాల్సిన ప్రార్థనని అప్పుడప్పుడు చేయటం మొదలుపెట్టాడు. ఈరోజు నువ్వు కూడా అప్పుడప్పుడు చేస్తున్నావేమో, అప్పుడప్పుడు వింటున్నావేమో, అప్పుడప్పుడు చూస్తున్నావేమో బైబిల్. అలా ఉండకూడదని ప్రభు పేట మనం చేస్తున్నాను. అర్థమైందా? యేసు ప్రభు వారే వెళ్ళి ప్రార్థన చేశారే, మనం కూడా శోధనలోకి వెళ్ళకుండా ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మంచి దివ్యమైన వర్తమానాల ద్వారా మాతో మాట్లాడావు. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే వర్తమానాలు వింటున్నారో వారిని, వారి కుటుంబాలను దీవించండి. సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేస్తున్న బిడ్డలు దీవించండి. వారి సమస్యలు ఫోన్ ద్వారా తెలియజేస్తున్న బిడ్డలు కూడా దీవించండి. వారికి ఉన్న ప్రతి ఆటంకాన్ని తొలగించి ఏది కోల్పోక మునిపే ప్రార్థన చేసే వారికి ఉంచమని, పరిచర్యని కుటుంబాన్ని దీవించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.